ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఒకసారి మన తెలంగాణ గురించి కూడా మాట్లాడుకుంటే 5 స్థానాల్లో మళ్ళీ లీడ్స్ ప్రతి క్షణం కూడా మారుతున్న పరిస్థితి తెలంగాణలో కనిపిస్తుంది. ఇంతకుముందు 4 స్థానాల్లో ఎక్కువ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ లీడ్ ఉంటే ఇప్పుడు అది రివర్స్ అయింది. 5 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ లోక్సభ స్థానాల్లో లీడ్ కనబరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం 3 స్థానాల్లో మాత్రమే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రస్తుతం అయితే లీడ్లో ఉంది. మరి ఈ లీడ్ను మెరుగుపరుచుకొని మరికొద్ది గంటల్లో ఏమన్నా ఈ అంచనాలు మారే పరిస్థితి ఉందా లేదో కూడా చూడాలి. సో ఇప్పుడే పోస్టల్ బ్యాలెట్స్కి సంబంధించి ప్రక్రియ పూర్తయింది. ఈవీఎంలు ఓపెన్ చేసి అసలైన ఫలితాలను రిలీజ్ చేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయన్న ఉత్కంఠ ఇటు దేశవ్యాప్తంగా కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా మళ్ళీ మోదీ సర్కార్ రాబోతుందా లేదంటే కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి రాబోతుందనేది కూడా మరికొద్ది గంటల్లో తేలిపోబోతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అందరూ కూడా కళ్ళు నిక్కపెట్టి టీవీలు చూస్తున్న పరిస్థితి ఉంది. మనం టీవీ మీకు ఎక్స్క్లూజివ్గా మినిట్ టు మినిట్ అప్డేట్స్ అందించడానికి సిద్ధంగా ఉంది. ప్రస్తుతం అందుతున్నటువంటి ఈ క్షణం ఉన్నటువంటి అప్డేట్స్ మీకు తెలియజేస్తున్నాను. ఈ సమయం వరకు ఉన్నటువంటి ఎర్లీ ట్రెండ్స్ మీకు తెలియజేస్తున్నాను. మొత్తం 11 స్థానాలకు సంబంధించి లీడ్స్ బయటకు వస్తే అందులో 7 స్థానాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ లీడ్లో ఉంది. ఒక స్థానం జనసేన లీడ్ కనబరుస్తుంది. అంటే 8 స్థానాల్లో కూటమి అభ్యర్థులు లీడ్లో ఉన్నారు. కేవలం 3 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడ్ కనబరుస్తున్న పరిస్థితి ఉంది. సో 11లో మెజారిటీ 8 స్థానాల్లో కూటమి అభ్యర్థులు లీడ్లో ఉన్న పరిస్థితి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తన ఆధిక్యాన్ని మెరుగుపరుచుకుంటున్నారు. ప్రతి రౌండ్ లో కూడా పవన్ కళ్యాణ్ ఆధిక్యం వైపు దూసుకుపోతున్నట్టుగా లేటెస్ట్ సమాచారం వస్తుంది. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. 2019లో 2 స్థానాల్లో పోటీ చేసి ఓడిపోయిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈసారి విజయ దుందుబి మోగించడానికి సిద్ధమైపోయాడన్న అంచనాలు ఈ ట్రెండ్స్ ను బట్టి చూస్తే అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మంచి మెజార్టీతో గెలవబోతున్నాడని ఎగ్జిట్ పోల్స్ సర్వే సంస్థలు కూడా చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అది నిజమయ్యే విధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తన ఆధిక్యాన్ని నిరూపించుకుంటున్నారు. ప్రతి రౌండ్ లో కూడా ఆధిక్యం వైపు వెళుతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. పిఠాపురంలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ వైసీపీ అభ్యర్థి వంగా గీత మీద ప్రతి రౌండ్ లో కూడా తన ఆధిక్యం వైపు కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎర్లీగా అందుతున్నటువంటి ట్రెండ్స్ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇప్పుడు లేటెస్ట్ గా మరొక అప్డేట్ మనకు వచ్చింది. తెలుగుదేశం పార్టీ 10 స్థానాల్లో లీడ్ లో కొనసాగుతుంది. కేవలం 3 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడ్ లో ఉంది. ఒక స్థానం జనసేన అభ్యర్థి లీడ్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ లీడ్లో ఉన్న పరిస్థితి ఇప్పటి వరకు నేను మీకు చెప్పాను. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 3 స్థానాల్లో మాత్రమే లీడ్లో ఉన్న పరిస్థితి మనకు అర్థమవుతుంది. సో దీన్ని బట్టి మనకి ఈ ట్రెండ్స్ కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. కూటమి వైపు ట్రెండ్స్ చాలా ఈజీగా వెళుతున్నటువంటి సిచ్యువేషన్ మనకి స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి ఉంది.
ఎస్, కట్ట కార్తీక్ జాయిన్ అయ్యారు, పొలిటికల్ ఎడిటర్ మనతో పాటు. సో కార్తీక్, ఈ ట్రెండ్స్ మనం చూస్తుంటే చాలా పిక్చర్ క్లియర్గా అర్థమవుతుంది. సో డెఫినెట్గా రిలీజ్ అయినటువంటి 14 స్థానాల్లో 10 స్థానాల్లో మాత్రమే కూటమి అభ్యర్థులు ఇక్కడ తెలుగుదేశం లీడ్లో ఉంది, ఒక స్థానంలో జనసేన లీడ్లో ఉంది. కేవలం 3 అంటే 3 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు లీడ్లో ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో దీన్ని, ఈ ఎర్లీ ట్రెండ్స్ని మనం ఎట్లా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? సో సమయం గడిచే కొద్దీ ఇట్లాగే కంటిన్యూ అయ్యే అవకాశం ఏ మేరకు ఉంది?
అది రావట్లేదు, అది కెమెరా రావట్లేదు, నువ్వు కంటిన్యూ చేయి.
ఓకే కట్ట కార్తీక్, ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి, చిన్న టెక్నికల్ సమస్య వల్ల. సో మనం మళ్ళీ ఒకసారి మాట్లాడదాం, మీ వాయిస్ లోపల రావట్లేదు. ఎస్. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లీడ్స్ మనకు అందుతూ ఉన్నాయి. ముఖ్యంగా 10 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు లీడ్ కనబరుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో జనసేన ఒక స్థానంలో పీఠాపురంలో పవన్ కళ్యాణ్ లీడ్లో ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. తర్వాత 3 స్థానాల్లో మాత్రమే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు లీడ్లో కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. సో తిరుపతి లోక్సభకి సంబంధించి కూడా మనకి అప్డేట్ వస్తుంది. అలాగే కడప ఎంపీ స్థానానికి సంబంధించి కూడా అప్డేట్ చూస్తున్నాం. కడప ఎంపీ స్థానంలో షర్మిల వెనుకంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. వైఎస్ అవినాష్ రెడ్డి ఆధిక్యంలో ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. వైఎస్ అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా ఇటు షర్మిల కావచ్చు, సునీతారెడ్డి కావచ్చు, సో తీవ్రంగా విమర్శలు చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. వైసీపీ ప్రభుత్వం మీద విమర్శలు చేశారు, సొంత అన్న మీద విమర్శలు చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసును ప్రస్తావిస్తూ నన్ను గెలిపించండి, ఈ హత్య రాజకీయాలు చేసే వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మొద్దు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసిన పరిస్థితి మనం చూసాం. అయినప్పటికీ కూడా మనకి లేటెస్ట్గా అందుతున్న ట్రెండ్స్ మీకు తెలియజేస్తున్నాను. కడపలో వైఎస్ షర్మిల వెనుకంజలో ఉన్నారు. షర్మిల వెనుకంజలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. వైఎస్ అవినాష్ రెడ్డి ఆధిక్యం దిశగా దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ఆ విధంగా ఉంది. ఇక నరసరావుపేట లోక్సభ టీడీపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించిన కూడా అప్డేట్ వచ్చింది. లావు శ్రీకృష్ణదేవరాయలు ఆధిక్యం దిశగా ఉన్నారు. ఇటు లోక్సభ స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఆధిక్యాన్ని కనబరుస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. తర్వాత కావలి వైసీపీ అభ్యర్థి ఆధిక్యం ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో చాలా పట్టున్నటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లాగా తెలుస్తుంది. ఇక్కడ కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సో ముందంజలో ఉన్న సమాచారం మనకు వస్తుంది. సో ఇక్కడ లేటెస్ట్గా అందుతున్నటువంటి ట్రెండ్స్ మళ్ళొకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. తెలుగుదేశం పార్టీ 12 స్థానాల్లో లీడ్లో ఉంటే, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 3 స్థానాల్లో మాత్రమే లీడ్ కనబరుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పూతలపట్టులో కూడా టీడీపీ అభ్యర్థి ముందంజలో ఉన్న పరిస్థితి ఉంది. తిరుపతి లోక్సభలో బీజేపీ అభ్యర్థికి 359 ఓట్ల ఆధిక్యం లభిస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. కడప ఎంపీ స్థానం ఇంతకుముందు మనం మాట్లాడుకున్న అవినాష్ రెడ్డి ఆధిక్యాన్ని కనబరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం 16 స్థానాలకు సంబంధించి లీడ్స్ బయటకు వచ్చాయి. ఈ 16లో 12 తెలుగుదేశం పార్టీ ఆధిక్యంలో ఉంది, జనసేన ఒక స్థానంలో ఆధిక్యం ఉంది. కేవలం 3 అంటే 3 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యాన్ని కనబరిచిన పరిస్థితి ఉంది.
కూడా ఆధిక్యం వైపు వెళుతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది.
ఇక్కడ మనకి క్లియర్ గా అర్థమైపోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ వైసీపీ అభ్యర్థి వంగా గీత మీద ప్రతి రౌండ్ లో కూడా తన ఆధిక్యం వైపు కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
పిఠాపురంలో తన ఆధిక్యాన్ని నిరూపించుకోవడంలో కొంత వెనుకంజ ఉన్నట్టుగా అర్థమవుతోంది.
ఎర్లీగా అందుతున్నటువంటి ట్రెండ్స్ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇప్పుడు లేటెస్ట్ గా మరొక అప్డేట్ మనకు వచ్చింది. తెలుగుదేశం పార్టీ 10 స్థానాల్లో లీడ్ లో కొనసాగుతుంది. కేవలం 3 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడ్ లో ఉంది. ఒక స్థానం జనసేన అభ్యర్థి లీడ్ లో ఉన్నారు, పవన్ కళ్యాణ్ లీడ్ లో ఉన్న పరిస్థితి ఇప్పటి వరకు నేను మీకు చెప్పాను. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 3 స్థానాల్లో మాత్రమే లీడ్ లో ఉన్న పరిస్థితి మనకు అర్థమవుతుంది. సో దీన్ని బట్టి మనకి ఈ ట్రెండ్స్ కూడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది.
ఏమండి పిఠాపురం ఆధిక్యం.
కూటమి వైపు ట్రెండ్స్ చాలా ఈజీగా వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి ఉంది.
కెమెరా.
ఎస్, కట్ట కార్తీక్ జాయిన్ అయ్యారు, పొలిటికల్ ఎడిటర్ మనతో పాటు. సో కార్తీక్, ఈ ట్రెండ్స్ మనం చూస్తుంటే చాలా పిక్చర్ క్లియర్గా అర్థమవుతుంది. సో డెఫినెట్గా రిలీజ్ అయినటువంటి 14 స్థానాల్లో 10 స్థానాల్లో మాత్రమే కూటమి అభ్యర్థులు, ఇక్కడ తెలుగుదేశం లీడ్లో ఉంది, ఒక స్థానంలో జనసేన లీడ్లో ఉంది. కేవలం 3 అంటే 3 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు లీడ్లో ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో దీన్ని, ఈ ఎర్లీ ట్రెండ్స్ని మనం ఎట్లా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? సో సమయం గడిచే కొద్దీ ఇట్లాగే కంటిన్యూ అయ్యే అవకాశం ఏ మేరకు ఉంది?
అది రావట్లేదు, అది కెమెరా రావట్లేదు, నువ్వు కంటిన్యూ చేయి.
ఓకే కట్ట కార్తీక్, ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి, చిన్న టెక్నికల్ సమస్య వల్ల. సో మనం మళ్ళీ ఒకసారి మాట్లాడదాం, మీ వాయిస్ లోపల రావట్లేదు. ఎస్. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లీడ్స్ మనకు అందుతూ ఉన్నాయి. ముఖ్యంగా 10 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు లీడ్ కనబరుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో జనసేన ఒక స్థానంలో పీఠాపురంలో పవన్ కళ్యాణ్ లీడ్లో ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. తర్వాత 3 స్థానాల్లో మాత్రమే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు లీడ్లో కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. సో తిరుపతి లోక్సభకి సంబంధించి కూడా మనకి అప్డేట్ వస్తుంది. అలాగే కడప ఎంపీ స్థానానికి సంబంధించి కూడా అప్డేట్ చూస్తున్నాం. కడప ఎంపీ స్థానంలో షర్మిల వెనుకంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. వైఎస్ అవినాష్ రెడ్డి ఆధిక్యంలో ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. వైఎస్ అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా ఇటు షర్మిల కావచ్చు, సునీతారెడ్డి కావచ్చు, సో తీవ్రంగా విమర్శలు చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. వైసీపీ ప్రభుత్వం మీద విమర్శలు చేశారు, సొంత అన్న మీద విమర్శలు చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసును ప్రస్తావిస్తూ నన్ను గెలిపించండి, ఈ హత్య రాజకీయాలు చేసే వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మొద్దు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసిన పరిస్థితి మనం చూసాం. అయినప్పటికీ కూడా మనకి లేటెస్ట్గా అందుతున్న ట్రెండ్స్ మీకు తెలియజేస్తున్నాను. కడపలో వైఎస్ షర్మిల వెనుకంజలో ఉన్నారు. షర్మిల వెనుకంజలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. వైఎస్ అవినాష్ రెడ్డి ఆధిక్యం దిశగా దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం.
ఆ విధంగా ఉంది. ఇక నరసరావుపేట లోక్సభ టీడీపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించిన కూడా అప్డేట్ వచ్చింది. లావు శ్రీకృష్ణదేవరాయలు ఆధిక్యం దిశగా ఉన్నారు. ఇటు లోక్సభ స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఆధిక్యాన్ని కనబరుస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. తర్వాత కావలి వైసీపీ అభ్యర్థి ఆధిక్యం ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో చాలా పట్టున్నటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లాగా తెలుస్తుంది. ఇక్కడ కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సో ముందంజలో ఉన్న సమాచారం మనకోసం ఉంది. సో ఇక్కడ లేటెస్ట్గా అందుతున్నటువంటి ట్రెండ్స్ మళ్ళొకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. తెలుగుదేశం పార్టీ 12 స్థానాల్లో లీడ్లో ఉంటే, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 3 స్థానాల్లో మాత్రమే లీడ్ కనబరుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పూతలపట్టులో కూడా టీడీపీ అభ్యర్థి ముందంజలో ఉన్న పరిస్థితి ఉంది. తిరుపతి లోక్సభలో బీజేపీ అభ్యర్థికి 359 ఓట్ల ఆధిక్యం లభిస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. కడప ఎంపీ స్థానం ఇంతకుముందు మనం మాట్లాడుకున్న అవినాష్ రెడ్డి ఆధిక్యాన్ని కనబరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం 16 కూడా ఆధిక్యం వైపు వెళుతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. పిఠాపురంలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ వైసీపీ అభ్యర్థి వంగా గీత మీద ప్రతి రౌండ్ లో కూడా తన ఆధిక్యం వైపు కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎర్లీగా అందుతున్నటువంటి ట్రెండ్స్ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. సో అభ్యర్థులే లీడ్ కనబరుస్తూ ఉన్నారు. ఇంకా ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయి మీ దగ్గర?
ఎస్, మనం టీవీ మొదటి నుంచి చెప్తా ఉంది పోస్టల్ బ్యాలెట్స్లో కూటమి వైపు ఆధిక్యత దక్కే అవకాశం ఉంది అన్నట్టు విషయం. మనం చెప్పినట్లుగానే కూటమికి ఆధిక్యత పోస్టల్ బ్యాలెట్లో దక్కుతుంది. 1549 ఓట్లతో కుప్పంలో చంద్రబాబు నాయుడు ఆధిక్యంలో ఉన్నాడు. మొట్టమొదటి పోస్టల్ బ్యాలెట్ బయటకు వచ్చింది. గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాజమండ్రి రూరల్లో ఆధిక్యంలో ఉన్నారు. తర్వాత కాలంలో మిగతా నెల్లూరులో నారాయణ ముందంజలో ఉన్నారు, నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి. తర్వాత పిఠాపురంలో పవన్ కళ్యాణ్ 1000 ఓట్ల మెజార్టీతో పోస్టల్ బ్యాలెట్లో ముందంజలో ఉన్నారని మనకు అందుతున్న సమాచారం. సో పోస్టల్ బ్యాలెట్లో కూటమి తన ఆధిక్యతని ప్రదర్శిస్తూ ఉంది. కాకపోతే ఇది కేవలం పోస్టల్ బ్యాలెట్, ఈవీఎంలు ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. చూడాలి రాబోయే కాలంలో ప్రజల ఓటు ఎటు ఉంది అనేటువంటిది. కానీ ప్రభుత్వ ఉద్యోగుల ఓటు మాత్రం కూటమి వైపే ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు కూటమి వైపే మొగ్గు చూపారు అనేటువంటిది. సహజంగా ఉన్న సినారియో ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు ఎటువైపు మొగ్గు చూపితే సహజంగా అటువైపు విజయం దక్కుతుంది అనేది ఒక సెంటిమెంటు. మరి కూటమికి విజయం దక్కుతుందా లేదా చూడాలి. కానీ ఇప్పటికైతే ప్రభుత్వ ఉద్యోగులు
ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి లేటెస్ట్ ట్రెండ్స్ 4 స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు పోస్టల్ బ్యాలెట్లో లీడ్ కనబరుస్తున్నారు. 0 కనిపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడ్కి సంబంధించి. అంటే ఇదే కొనసాగే పరిస్థితి చాలా వరకు ఉంటుందని అర్థం చేసుకోవచ్చా?
వైసీపీ ముందంజలో లేదు అని ఇప్పటి వరకు అందుతున్న సమాచారం మేరకు చెప్పచ్చు. సో కూటమి పోస్టల్ బ్యాలెట్ విషయంలో ఒక్కొక్క స్థానంలో తన ఆధిక్యతను పెంచుకుంటూ చాటుకుంటూ ముందుకు వెళ్తూ ఉంది. చూడాలి రాబోయే కాలంలో ఇదే ట్రెండ్ కంటిన్యూ అవుతుందా. ఈవీఎంలు ఇప్పుడే ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఈవీఎంలు కౌంటింగ్ స్టార్ట్ అయింది. సో స్టార్ట్ అయిన క్రమంలో పోస్టల్ బ్యాలెట్లో ఉన్నటువంటి ఓటింగే అంటే వాస్తవంగా ఏంటంటే ప్రతిసారి సాంప్రదాయం ఏంటంటే పోస్టల్ బ్యాలెట్ మొత్తం అయిపోయిన తర్వాత కానీ ఈవీఎంలు ఓపెన్ చేయడానికి లేదు. కానీ ఈసారి ఈసీ ఆదేశాలు ఇచ్చింది, పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ఒకవైపు జరుగుతున్నప్పటికీ కూడా ఈవీఎంలు 8:30 ఖచ్చితంగా 175 నియోజకవర్గాలు కూడా ఓపెన్ చేయాలని ఈసీ ఆదేశాలు ఇచ్చింది. సో ఈసీ ఆదేశాల మేరకు ఈవీఎం కౌంటింగ్ స్టార్ట్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఈవీఎంలు ఓపెన్ చేస్తున్నారు. దానికి టెక్నికల్ ఫార్మాలిటీస్ ఉంటే దానికి ఒక 15-20 నిమిషాలు టైం పట్టింది. దాని తర్వాత కానీ ఈవీఎం లీడ్స్ బయటకు వచ్చే అవకాశం లేదు. సో ఇప్పటి వరకు మొదటి రౌండ్గా చెప్పొచ్చు. పోస్టల్ బ్యాలెట్స్ కోసం మొదటి రౌండ్ వచ్చేసరికి ఇప్పటి వరకు 6 స్థానాల్లో కూటమి అభ్యర్థులు లీడింగ్లో ఉన్నట్టు మనకు అర్థమవుతా ఉంది. దీంట్లో మొత్తం 5 టీడీపీ అభ్యర్థులు కాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురంలో 1000 ఓట్లతో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం మేరకు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ 1000 ఓట్లు, తర్వాత కుప్పంలో చంద్రబాబు నాయుడు 1549 ఓట్లతో.
సో లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. కటా కార్తీక్, మంగళగిరిలో నారా లోకేష్ ఆధిక్యాన్ని కనబరుస్తున్నట్టుగా తెలుస్తుంది. మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం, చాలా కీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఆయా పార్టీల్లో అగ్రనాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ లీడ్ కనబరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మీరు అన్నట్టు పవన్ కళ్యాణ్ 1000 ఓట్ల ఆధిక్యం కనబరుస్తుంది, నారా లోకేష్ కూడా ఆధిక్యాన్ని కనబరుస్తున్నారు, కుప్పంలో చంద్రబాబు నాయుడు ఆధిక్యం కనబరుస్తున్నారు. అంటే భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమికి సంబంధించిన అభ్యర్థులకు సంబంధించిన సమాచారం మనకు వస్తుంది. అందరూ కూడా ఆధిక్యాన్ని కనబరుస్తున్నారు. అంటే కూటమి వైపు ప్రజలు ఉన్నారు అని చెప్పి ఎర్లీగా వస్తున్నటువంటి ఈ ట్రెండ్స్, అంటే పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించిన సమాచారమే ఇక ఈవీఎంలో కూడా రిఫ్లెక్ట్ కాబోతోంది అని ఎక్స్పెక్ట్ చేయొచ్చా మనం?
ఇప్పటికైతే ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు కూటమి వైపు ఉన్నారు అనేది మాత్రం క్లియర్ కట్గా అర్థమైపోయింది. ప్రజలు ఉన్నారా లేదా ఇంకోసేపట్లో తెలిసే అవకాశం ఉంది.
ఎస్.
ఉంటారు అనేది ఒక అంచనా, మన అంచనా నిజం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో సర్వే సంస్థలు కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి పెట్టినాయి. కొన్ని సర్వే సంస్థలు ఏమో కూటమి వైపు, మరికొన్ని సర్వే సంస్థలేమో వైసీపీ వైపు, జగన్మోహన్ రెడ్డికి వైపు చాచే.
అవును.
ఆరా ఉదాహరణకి చూసుకున్నాం, కేకే ఉదాహరణకు చూసుకుందాం. కేకే కూటమికి వన్ సైడ్గా విజయం దక్కబోతుందని చెప్తే ఆరా మాత్రం కాదు కాదు వైసీపీ రాబోతుందని చెప్పేసాయి. ఆత్మసాక్షి వైసీపీ రాబోతుందని చెప్పేసింది, టైమ్స్ now YCP రాబోతుందని చెప్పేసింది. కానీ ఇంకా కొన్ని సర్వే సంస్థలు, ఏబీపీ లాంటి కొన్ని సర్వే సంస్థలు లేదు కూటమి ఆధిక్యం చెప్పేసి, కొన్ని సర్వే సంస్థలు అయితే పార్లమెంటు స్థానాల్లో కూటమికి, అసెంబ్లీ స్థానాల్లో వైసీపీకి ఇచ్చాయి. సో మొత్తం మీద కన్ఫ్యూజన్ మైండ్ ఆంధ్రప్రదేశ్ క్రియేట్ చేసి పెట్టాయి. కానీ మనం టీవీ సర్వేలో మాత్రం క్లియర్గా కూటమి వైపు జనం ఉన్నట్టు మనకు అనిపించింది. మరి అది నిజం కాబోతుందా లేదా అనేటువంటిది మరికొద్దిసేపట్లో, మరికొన్ని గంటల్లో మరి తెలిసే అవకాశం కనపడతా ఉంది. దాదాపు
కార్తీక్, తెలంగాణ గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకుందాం. తెలంగాణకు సంబంధించిన లీడ్స్ ఒకసారి చూస్తే 4 బయటకు వస్తే అందులో 3 భారతీయ జనతా పార్టీ 3 స్థానాల్లో ఆధిక్యత కనబరుస్తుంది. కేవలం ఒకే ఒక స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యాన్ని కనబరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇది ఏ విధంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది? ఎర్లీగా ఉన్నటువంటి ట్రెండ్స్ భారతీయ జనతా పార్టీ కొంత అనుకూలమైన పరిస్థితి ఉందంటే కనుక మెజారిటీ స్థానాలు గతంలో మనం ఎగ్జిట్ పోల్స్ చూసాము, మిగతా అంతకుముందు జరిగిన సర్వేలు కూడా చూసాము. యాక్చువల్గా సగం సగం స్థానాలు గెలుచుకోవచ్చు, 1-2 కాంగ్రెస్ పార్టీనే గెలిచే అవకాశం ఉందని చెప్పి ఒక అంచనాలు వెలువడి పరిస్థితుంది. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏమన్నా ఒక అడుగు ముందుండే అవకాశం కనిపిస్తుందా? ఎందుకంటే లీడ్లో ఎక్కువ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ కనిపిస్తుంది తెలంగాణలో. ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ ఎర్లీ ట్రెండ్స్?
ఎస్, ఇప్పటి వరకు తెలంగాణలో కూడా పోస్టల్ బ్యాలెట్స్ వచ్చి మాత్రం వచ్చాయి. పోస్టల్ బ్యాలెట్స్ ఉద్యోగులు సహజంగానే బీజేపీ వైపు ఉంటారని ఊహించాం. సో బీజేపీకి ఖచ్చితంగా ఈ ఎర్లీ ట్రెండ్స్ అనేది ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ వైపు జనం ఉన్నారు అని చెప్పడానికి మాత్రం ఒక ఉదాహరణ. ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ తనదైనటువంటి ముద్ర వేసుకోబోతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్స్లో కాంగ్రెస్కి ఏమాత్రం లీడ్ వచ్చే అవకాశం లేదు. కేవలం రూరల్ ఓట్ బ్యాంకును మాత్రమే కాంగ్రెస్ తెలంగాణలో నమ్ముకొని ఉంది. మరి కాకపోతే ఇక్కడ ఆశ్చర్యకరమైన పరిణామం ఏంటంటే ఎక్కడా కూడా బీఆర్ఎస్ లీడింగ్ కనపడటం లేదు. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీని నడుస్తూ ఉంది. సో బీజేపీ తెలంగాణలో తన హవాను దక్కించుకోబోతుంది అనేది మాత్రం క్లియర్ కట్. అది ఏ మేరకు ఇప్పుడు కాంగ్రెస్ దాటి 1-2 స్థానాలను వస్తుందా, మెజార్టీ స్థానాలను బీజేపీ దక్కించుకుంటుందని చూడాలి. మెజార్టీ స్థానాలను కనుక తెలంగాణలో బీజేపీ దక్కించుకుంటే తెలంగాణ రాజకీయం మొత్తం మారే పరిస్థితి ఉంది, తెలంగాణ గేమ్ ప్లాన్ మారే పరిస్థితి ఉంది. 5 సంవత్సరాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సాగుతుందా లేదా ఒక అనుమానం కూడా సరిగా అవకాశం ఉంది. ఖచ్చితంగా 10 స్థానాలు కనుక బీజేపీ తెలంగాణలో దాటితే ఖచ్చితంగా కమల వికాసం తెలంగాణలో వీచే అవకాశం కనపడతా ఉంది. వలి,
ఇప్పుడు దేశవ్యాప్తంగా పరిస్థితి ఒకసారి మనం మాట్లాడుకుందాం. కటా కార్తీక్, 543 స్థానాల్లో ఎక్కువ స్థానాలు, 100కు పైగా స్థానాల్లో లీడ్ కొనసాగుతుంది. కేవలం 53 స్థానాలు మాత్రమే కాంగ్రెస్ కూటమి లీడ్లో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో చాలా మందికి డౌటే లేదు, మళ్ళొకసారి ఎన్డీఏ కూటమి అని చెప్పి ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా బయటకు వచ్చిన పరిస్థితి చూసాం. అయితే 350యా, 360యా, లేదంటే 330యా? సో ఈ నెంబర్ గురించే క్లారిటీ రావాలి, కానీ పిక్చర్ మాత్రం క్లియర్ అని చెప్పి మన వార్తలు కూడా చూసాం. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి ట్రెండ్స్ కూడా దాన్నే రుజువు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏమంటారు?
ఎస్, దేశంలో ఎన్డీఏ రాబోతుంది. మోడీ 3.0 లోడ్ చేయబోతున్నాడు. మోడీ మరోసారి ప్రధాని కాబోతున్నాడు. ఆ విషయంలో ఎవరికి ఎలాంటి అనుమానాలు అవసరం లేదు, లేవని నేను అనుకుంటున్నాను. కాకపోతే వచ్చే సీట్ల మీద మాత్రమే కన్ఫ్యూజన్ ఉంది. అందుకని దేశంలో వారు వన్ సైడు. కాకపోతే అందరి ఇంట్రెస్ట్ కూడా ఏపీలో ఎవరు గెలవబోతున్నారు, ఎందుకంటే దేశంలో ఎవరు అధికారం రాబోతున్నారు అన్న క్లారిటీ ఉంది. సీట్ల కోసం లెక్క తప్ప ఎవరు అధికారంలో రాబోతున్నారో క్లారిటీ ఉంది. కానీ ఏపీలో ఎవరు అధికారంలో రాబోతున్నారు? ఉదాహరణకి 2014లో టీడీపీ, జనసేన, బీజేపీతో కలిసిన కూటమి అధికారంలోకి వచ్చింది. 2019లో ఈ కూటమి విడివిడిగా పోటీ చేసింది. అంటే బీజేపీ విడిగా పోటీ చేసింది, జనసేన విడిగా పోటీ చేసింది, టీడీపీ విడిగా పోటీ చేసింది. అప్పుడు వైసీపీకి అధికారం వచ్చింది 2019లో. 2024లో మళ్ళా కూటమిగా జతకట్టే టీడీపీ, బీజేపీ, జనసేన. సో మళ్ళా 2024 కూటమి రాబోతుందా? 2014 కూటమిది, 2019 వైసీపీది, 2024 ఎవరిది? ఇప్పుడు ఇదే అందరూ చర్చ నెలకొనుంది. సర్వే సంస్థలు కూడా కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేశాయి. ఈ కన్ఫ్యూజన్ దాటి ప్రజలు ఎటువైపు తీరిపోబోతున్నారు? కన్ఫ్యూజన్ ప్రజల్లో కూడా ఉందా? ప్రజలు క్లారిటీతో ఉన్నారా? ప్రజలు ఎవరికి అధికారం ఇవ్వబోతున్నారు? జగన్ ఎగ్జిట్ కాబోతున్నారా? ఎగైన్ రాబోతున్నారా? కూటమి కూలిపోబోతుందా? అధికారం దక్కించుకోబోతుందా అనేటువంటిది మరికొద్దిసేపట్లో తేలే అవకాశం ఉంది. వలి ఇప్పటివరకు వస్తున్న ట్రెండ్స్ ప్రకారం 10 స్థానాల్లో పోస్టల్ బ్యాలెట్లో 10 స్థానాల్లో కూటమి లీడింగ్లో ఉన్నట్టు మనకైతే అర్థమవుతుంది. మరి
సో ఇప్పటికే ఒక్కసారి ట్రెండ్స్ మళ్ళొకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో కుప్పంలో 1549 ఓట్ల ఆధిక్యంలో చంద్రబాబు నాయుడు ఆధిక్యాన్ని కనబరుస్తున్నారు. ఇక తెలంగాణలో మహబూబ్ నగర్లో బీజేపీ అభ్యర్థి డీకే అరుణ ఆధిక్యాన్ని కనబరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా రాజమండ్రి రూరల్ కావచ్చు, కుప్పం కావచ్చు, మండపేట కావచ్చు, నెల్లూరు సిటీ కావచ్చు.
అది సీఎం సొంత జిల్లా రేవంత్ రెడ్డి.
సో ఇవన్నీ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు లీడ్ కనబరుస్తున్నారు. ఇంకా గంట గంటకు లీడ్స్ పెరిగే అవకాశం ఉందని చెప్పి దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
ఇంకోళ్ళు
మండపేటలో కూడా టీడీపీ అభ్యర్థి వేగుళ్ల జోగేశ్వరరావు ఆధిక్యాన్ని కనబరుస్తున్నట్టుగా తెలుస్తుంది.
వచ్చేసారా?
సో ఇటు శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, గోదావరి జిల్లాలో సో వన్ సైడ్ గా కూటమి వైపు ఉండబోతున్నట్టుగా లీడ్స్ వచ్చే పరిస్థితి ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు విశ్లేషకులు.
ఓకే. ఓర్ని మన గోపి గారు ఏంది ఆ మూడు కదలలేదండి ఫ్యాను?
సో ఓవరాల్ గా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం మనకి 4 స్థానాల్లో అత్యధిక లీడ్స్ కనబరుస్తున్న పరిస్థితి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా కనిపిస్తుంది.
అసలు ఇప్పుడే ఉందంటున్నాడు. ఇయ్యారు కాదు.
మరోవైపు పిఠాపురంలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు.
కాదు కార్తీ, ఎన్టీవీ అంటే కొంచెం సపోర్ట్ ఛానల్ కదా.
మనకు లేటెస్ట్ గా అందుతున్న సమాచారం 2130 ఓట్ల ఆధిక్యాన్ని జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో కనబరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఈ మూడు టీడీపీ 10 ఉన్నప్పుడు 3 అట్లాగుంది, 34 ఉన్నా కానీ 3 అట్లాగుంది. అది
ఇంకా ఈవీఎంలు ఓపెన్ అయినట్టుగా మనకి సమాచారం వస్తుంది.
ఏమన్నా కవర్ చేస్తున్నారు
ఈవీఎంలో ఉన్నటువంటి సమాచారాన్ని కూడా బయటకు మరికొద్ది సేపట్లో వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఎందుకు? చిత్తూరు జిల్లాతో సహా కుప్పంతో సహా లెక్కిస్తున్నారు.
175 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి సో లేటెస్ట్ ట్రెండ్స్ గంట గంటకు అంటే గెలుపు ఎవరిది,
అసలు మన ప్రకాశంలో ఇంకా లెక్క పెట్టలే. ఈవీఎంలు ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారు సీల్స్.
ప్రకాశం జిల్లా వన్ సైడ్ కాదు, ఎర్రగొడ్డపాలెం చిత్తూరు ఉద్యోగస్తులు
వైసీపీదా కూటమిదా అనేది మరొక 2 గంటల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా ప్రజలు ఎంత ఉత్కంఠ ఎదురు చూస్తున్నారో అంతే ఉత్కంఠ దానికి మించి అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ఫలితాల మీద సో ప్రజలకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
వెనిగండ్ల రాము, కొడాలి నాని, వెనుకంజ ఎక్కడ కడప ఏముంది?
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఈసారి పీఠం మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిదా లేదంటే కూటమిదా, ఈ ఉత్కంఠకు తెరపడే అవకాశం 2 గంటల్లోనే తెలిసిపోయే అవకాశం కనిపిస్తుంది.
అవినాష్ రెడ్డి ముందంజలో ఉన్నాడు. అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్ ఆధిక్యం. వెంకట గారు మీదే.
లేటెస్ట్ ట్రెండ్స్ మనకు అర్థమవుతోంది. సో 4 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు లీడ్ కనపరుస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ముఖ్యంగా కూటమికి సంబంధించి, తర్వాత వేగుళ్ల జోగేశ్వరరావు కావచ్చు, నెల్లూరు సిటీ నుంచి నారాయణ కావచ్చు, తర్వాత మంగళగిరి నారా లోకేష్ కావచ్చు, ఈ అభ్యర్థులందరూ కూడా ముందంజలో కొనసాగుతున్నారు.
కడప వెంకట గారు పెట్టా బీజీ, ఓకేనా?
నంద్యాల లోక్సభ సభ టీడీపీ అభ్యర్థి శబరి ఎవరైతే ఉన్నారో ఆమె కూడా ఆధిక్యాన్ని కనబరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఇప్పుడు ఆయన గెస్ట్ వస్తే మధ్యలో పెడతా.
ఇటువైపు అసెంబ్లీ స్థానాల్లో లీడ్స్ తెలుగుదేశం పార్టీ కొనసాగుతున్నాయి. తర్వాత లోక్సభ స్థానాలకు సంబంధించి లీడ్స్ కూడా తెలుగుదేశం పార్టీ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
కార్తీక్ని ఫోన్ చేయమని.
సో మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ ఏదైతే అంచనాలు రిలీజ్ చేసిందో మెజారిటీ సంస్థలు కూటమిదే అధికారం అని చెప్పిన పరిస్థితి ఉంది కాబట్టి సో అదే రిఫ్లెక్ట్ అయ్యే ఛాన్స్ దాదాపుగా కనిపిస్తుందని చెప్పి ఒక అంచనా కూడా దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
గిరీష్ గారు thank you.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఫలితాల మీద మరొక 2 గంటల్లోనే ఒక పిక్చర్ క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది అనేక సెగ్మెంట్స్లో.
పిలు లోపల.
సో పూర్తి స్థాయిలో ఫలితాలు మనకి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా 6 స్థానాలకు సంబంధించి లీడ్స్ ఒకవైపు కనిపిస్తూ ఉన్నాయి. అందులో 6 స్థానాల్లో కూడా 6ంటికి 6 చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు lead వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Sir welcome to Manam TV.
ఒకసారి మనం తెలంగాణ గురించి మాట్లాడుకుంటే తెలంగాణలో కూడా 17 ఎంపీ స్థానాల్లో మెజారిటీ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు లీడ్ కనబరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఏంటి ఎలా ఉంది ఇప్పుడు?
భారతీయ జనతా పార్టీ ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందా అని చెప్పి
కూటమి అంతే,
కూటమి వచ్చేసిందా?
పెద్ద ఎత్తున చర్చ కూడా ఇప్పుడు ప్రారంభమైన పరిస్థితి కనిపిస్తుంది.
పోస్టల్ బ్యాలెట్లు అయ్యి ఒరిజినల్ బ్యాలెట్లు రావాలంక.
ఎగ్జిట్ పోల్స్ లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల
ఒరిజినల్ వస్తాయి సార్, అదే రిఫ్లెక్ట్ అయింది.
మీలో మారిపోయారండి వీళ్ళు.
ప్రజలు సుముఖత వ్యక్తం చేశారు కాబట్టి ఎక్కువ స్థానాలు రావచ్చు, 10 వరకు
ఏదో మనది ఎప్పుడు అదే కదా,
మనం కాదు,
కూడా కాంగ్రెస్ పార్టీ రావచ్చు అని చెప్పి ఒక అంచనాలు రిలీజ్ అయిన పరిస్థితి.
మనం అంటే మనం టీవీ అది.
కానీ ఇప్పుడు మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం భారతీయ జనతా పార్టీ ఒక మెట్టు
నేను ఖచ్చితంగా వీళ్ళందరూ దొబ్బేయాలనుకుంటున్నాను. వీళ్ళందరూ కొత్త వాళ్ళు రావాలనుకుంటున్నాను.
సార్ ఏమంటారు, వైసీపీ కూడా రావద్దు, కూటమి రావద్దు అంటారు
ఎక్కువ ఉండే అవకాశం ఉందని కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఎర్లీగా వస్తున్న ట్రెండ్స్ మనకు అదే అర్థమవుతుంది.
వీళ్ళందరూ దొబ్బేయాలనుకున్నా. కొత్త తరం రావాలి, యువతరం రావాలి. అందరూ దొంగలయ్యా.
ఎర్లీగా వస్తున్నటువంటి లీడ్స్ దాన్ని బట్టి అలాగే అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
5 రేపులు చేసినాడు ఒకడు, 3 రేపులు, ఇద్దరు ఎవరిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటావు సన్నాసులందరినీ?
ఏపీ అసెంబ్లీకి సంబంధించి 4 స్థానాల్లో ఒక క్లారిటీ అయితే వస్తుంది. 4 స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే సో గెలుపు బావుట ఎగురువేయటానికి సంసిద్ధమైపోయినట్టుగా మనకి సమాచారం వస్తుంది.
ఈ ఎవరు చెప్పారు ఇదంతా పోస్టల్ బ్యాలెట్లు?
ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడ్స్ రాలేదు, అలాగే
ఇవన్నీ పోస్టల్ బ్యాలెట్లు ఒరిజినల్.
సార్.
జనసేనకి సంబంధించిన లీడ్స్ ఇంకా రాలేదు, భారతీయ జనతా పార్టీ లీడ్స్ కూడా ఇంకా రాలేదు.
కాదు సార్, 8:30కి పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు కాకపోయినప్పటికీ కూడా 8:30కి ఈవీఎం
ఇంకా అప్డేట్ అవుతుంది. మరికొద్ది సేపట్లో వాటికి సంబంధించి కూడా ట్రెండ్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
స్టార్ట్ చేసేయాలంట 8:30కి.
ఇప్పుడు కూటమికి సంబంధించిన అభ్యర్థులే విజయం సాధించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది.
ఇప్పుడు ఇందులో మనకి ఇవి కూడా ఉన్నాయి.
ఎందుకంటే ఇప్పుడు ఈవీఎంలు ఓపెన్ చేసిన తర్వాత వస్తున్నటువంటి లీడ్స్ నేను మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కూటమికి సంబంధించిన అభ్యర్థులు, అందులోనూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థుల లీడ్స్ బయటకు వస్తున్నాయి.
స్టార్ట్ చేస్తే ఆ ఫ్రేమ్ మార్చేసుకోవడం అంతేనా సార్?
కుప్పంలో కావచ్చు, మంగళగిరిలో కావచ్చు, తర్వాత ఇక్కడ నెల్లూరు సిటీ నారాయణ కావచ్చు, రాజమండ్రి రూరల్.
రండి సార్కి మైక్ ఇచ్చేసారా?